ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వాక్యాన్ని చదువుతారు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 33వ వాక్యాన్ని చదువుతారు.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును.
నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును.
హల్లెలూయా. ఈ ఉదయకాలం ముందు దేవుడు ఇస్తున్నటువంటి చక్కటి మాట, మనతో మాట్లాడుతున్న మాట, నా ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారు సురక్షితముగా నివసిస్తారని, అలాగే వాడు కీడు వస్తుందన్న భయం ఏమీ లేకుండా నెమ్మదిగా ఉంటాడని దేవుడు ఈ ఉదయకాలం మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలు పలుకుతున్నది సామెతల గ్రంథకర్త అయినటువంటి దావీదు కుమారుడైన సొలొమోను ఈ యొక్క అధ్యాయాన్ని రాయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ సామెతల గ్రంథకర్త తన అనుభవాల్లో నుంచి ప్రత్యేకంగా తన అనుభవపూర్వకంగా పలుకుతున్నటువంటి మాట ఇది. అని మరి ఆ రోజున ఆ సొలొమోను ద్వారా పలికించబడిన ఆ మాట ఈ ఉదయకాల పరిశుద్ధాత్ముడు ఇదిగో నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో మాట్లాడుతూ ఉన్నాడు. అదిగో ఉపదేశం ఎవరైతే అంగీకరిస్తారో, గత కాలంలో కూడా మనమంతా వినున్నాము. ఒక్క మాట మనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 2వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. ద్వితీయోపదేశ కాండం 32వ అధ్యాయం 2వ వాక్యంలో, నా ఉపదేశం వానవలే కురియును, నా వాక్యము మంచు వలెను, లేత గడ్డి మీద పడు చినుకుల వలెను, పచ్చిక మీద కురియు వర్షము వలె ఉండునని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఉపదేశం వానయుండగా వాక్యము మంచు. అంటే ఉపదేశం వేరు, వాక్యం వేరు. ప్రత్యేకత వాక్యంలో కూడా ఉపదేశ క్రమం అనేది ఒక ప్రత్యేకమైనది. వాక్యము అనేది మనము కామన్గా వింటూ ఉంటాం. వాక్యము కంటే కూడా వాక్యంలోని ఉపదేశ క్రమం అనేది ఒక క్రమంతో కూడిన అనుభవం. ఉపదేశ క్రమం అనేది బోధించే సేవకులు చాలా తక్కువగా ఉంటారు. ఉపదేశానుసారంగా నడిచే సంఘాలు చాలా తక్కువగా ఉంటాయి. కనుక ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో, ఉపదేశ క్రమాన్ని ఎవరైతే మరి పాటిస్తారో, ఉపదేశ క్రమం ఏమనగా మరి మారు మనసు నందడం, పశ్చాత్తాపడడం, బాప్తీసం పొందడం, పరిశుద్ధాత్మ నింపుదల, అలాగే మరి దైవిక స్వస్థత మీద ఆధారపడే అనుభవాలు, ఇవన్నీ కూడా ఉపదేశానుసారమైనటువంటి ఈ బోధలన్నింటినీ ఎవరైతే పాటిస్తూ ఉంటారో, దేవుని యొక్క అంటే ఖచ్చితమైనటువంటి ఆజ్ఞల మార్గాన్ని ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఉపదేశాన్ని అంగీకరించువాడు సురక్షితముగా కాపాడబడతాడని మరి ఈ ఉదయకాలాన్ని దేవుడు మనకు సెలవిస్తూ ఉండగా, మరి ప్రతి ఒక్కరు కూడా ఉపదేశానుసారంగా నడవడానికి చూడండి, దేవుని సన్నిధికి వస్తారు, వాక్యాన్ని వింటారు, వాక్యానుసారంగా నడవడానికి అప్పగించుకుంటారు.
కానీ ఉపదేశానికి లోబడే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఉపదేశ క్రమంగా ఆ క్రమానికి అప్పగించుకునేవారు, ఉపదేశ క్రమానికి అప్పగించుకొని ఉపదేశానుసారంగా జీవించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే ఆ ఉపదేశ క్రమం అనేది వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంటుంది. మేము పాటిస్తాం కానీ, వాక్యానుసారంగా జీవిస్తాం కానీ ఎంత ఖచ్చితంగా ఉండాలంటే మా వల్ల కాదని పై పైనే పై పైనే పై పైన భక్తి చేసేవాళ్ళు ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే ఉపదేశానుసారంగా నడుస్తారో వాళ్ళకి ఎలా ఉంటారంటే వాళ్ళు సురక్షితముగా ఉంటారు. సురక్షితంగా ఉండటం అంటే ఏంటండి, కొంత తుఫాను వస్తుంది, సురక్షిత ప్రాంతాలకు మీరు వెళ్ళండి అని అంటారు, అవునా కదా? ఎందుకు సురక్షిత ప్రాంతాల్లోకి వెళితే ఎంతటి తుఫాను వచ్చినా మీకేం అవ్వదు, తుఫాను వచ్చింది వెళ్ళిపోద్ది. ఎంత ప్రమాదం వచ్చినా సురక్షిత ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు, సురక్షిత ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అన్నీ అందుతాయి. కనుక సురక్షితంగా జీవించడం అనేది చాలా శ్రేష్టమైన అనుభవం కదా. అంటే ఎవరికి ఎలాంటి పరిస్థితులు కలిగిన ఇది ఉపదేశానుసారంగా నడుచువానికి దేవుడిచ్చే గొప్ప మేలు ఏంటంటే వాడు సురక్షితంగా ఉంటాడు. అంతేకాదు కీడు వస్తుంది అన్న భయము లేకుండా నెమ్మదిగా బ్రతుకుతాడు. హల్లెలూయా. నాకేదన్నా కీడు వచ్చిద్దేమో, నాకేమన్నా అయిద్దేమో, నా పిల్లలకి ఏమన్నా అయిద్దేమో, నాకేమన్నా అయిద్దేమో భయమే అతనికి లేదు. ఎందుకంటే అతను ఎవరంటే ఉపదేశానుసారంగా నడిచే వ్యక్తి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కదా ఈ భూమి మీద ఉన్నప్పుడు దేవుడు కూడా తన మాటల్లో చెప్తాడు కదా, తన సేవ చేస్తున్న దినాల్లో, ఆయన సశరీరుడిగా ఈ భూమి మీద సంచరిస్తున్నటువంటి దినాల్లో అంటాడు కదా, నా మాటలను ఎవరైతే అంగీకరించి నా మాటల చొప్పున ఎవరైతే బండ మీద తన ఇంటిని కట్టుకుంటాడో బుద్ధిమంతునిగా, వానలు వచ్చినా వరదలు వచ్చినా గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టిన దాని పునాది బండ కనుక దానికి ఏ కీడు కలగదు, ఏమాత్రం అతనికి చలనం ఉండదని దేవుడే ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన వాక్యం అందించే దినాల్లో చెప్తూ ఉంటాడు కదా. కనుక ఈ ఉదయకాలపు వేళ ఇవన్నీ మాకు తెలిసిన మాటలే అని అనుకోకుండా, ఈ ఉదయకాలాన వాక్యాన్ని వింటున్నావు, వాక్యంలో ఉన్నటువంటి ఉపదేశాన్ని నువ్వు అనుసరిస్తూ ఉన్నావా? వాక్యాన్ని బాగానే వింటున్నావు కానీ వాక్యంలో ఎప్పుడైతే ఒక్కొక్కసారి ఉపదేశం వస్తుంది, ఉపదేశం అంటే ఏంది, ఇది నువ్వు ఖచ్చితంగా చేయాలి అని అప్పుడప్పుడు వాక్యంలో ఉపదేశాన్ని దైవ సేవకుల ద్వారా బోధించబడుతూ ఉన్నప్పుడు ఆ ఉపదేశ క్రమాన్ని నీవు పాటిస్తూ ఉన్నావా? ఉపదేశం ఏంటో నేను ఇందాక చెప్పాను. ఆ ఉపదేశం అప్పుడప్పుడు అప్పుడప్పుడు వాక్యంలో నేను దర్శిస్తూ ఉన్నప్పుడు ఇదొక్కటి పక్కన పెట్టేసేయమని చెప్పి పక్కన పెట్టేస్తున్నావా? లేకపోతే అది కొద్దిగా నాకు ఇదొక్కటి కొంచెం ఇబ్బందిగా ఉందని పక్కన పెడతా, దానిని దేవుడు ఏదైతే చేయమని చెప్తున్నాడో దానిని నువ్వు చేయగలిగితే తప్పనిసరిగా దేవుని వాక్యం అంటుంది, వాక్యము వేరు, అది ఉపదేశం వేరు. ఉపదేశము మంచు వలె నీ మీద కుమ్మరించబడినప్పుడు, దేవుని వాక్యము నీ మీదకు వస్తున్నప్పుడు వర్షము వలె, అది ఉపదేశం మంచు వలె నీ మీద కురియునప్పుడు నీవు దేవుని సన్నిధిలో తప్పనిసరిగా నీవు దీవెనలు పొందుకుంటావని దైవ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలమందు దేవుని యొక్క ఉపదేశం అనే వాన నీ మీద కురుస్తున్నప్పుడు కురియబడినప్పుడే కదా నీవు ఆ వాన చేత నువ్వు తడపబడినప్పుడు భూమి ఎలా అయితే ఫలించి అభివృద్ధి చెందుకొని మంచి పంటను ఎలా ఇస్తుందో, నీ యొక్క భక్తి జీవితంలో కూడా, నీ భక్తి జీవితంలో కూడా దేవుని ఉపదేశానికి నువ్వు లోబడినప్పుడు చక్కని దీవెనకు నువ్వు వారసుడిగా మార్చబడతావు. కనుక ఉదయకాలమున మరి ఎందరైతే ఈ సంవత్సరం అంతా నీ వ్యక్తిగత జీవితంలో దేవుని వాక్యపు ఉపదేశం నీ వద్దకు వచ్చినప్పుడు ఉపదేశాన్ని త్రోసివేసి కొన్ని వాక్యాలు నీకు ఇష్టమైనవి, నీకు అనుకూలమైనవి, అనుకూల బోధని కొన్ని ఉంటాయి. అనుకూలమైనటువంటి బోధలు, అనుకూల బోధ అంటే ఏంటంటే ద్రాక్షారసాన్ని పుచ్చుకోవటం మంచిదని ఎక్కడైనా ఉంటే కొంతమంది అనుకూల బోధగా ద్రాక్షారసాన్ని తీసుకోమన్నారని తాగుబోతాళ్ళు ఆ వాక్యాన్ని ఏం చేస్తారంటే దేవుడే పుచ్చుకోమన్నాడు కదా ఇబ్బంది లేదు అనుకుంటారు. ఇది అనుకూల బోధ, అర్థమైందా? అట్లాగా కళ్ళ కాటుకు పెట్టుకోమని ప్రకటన గ్రంథంలో ఉంది. కాబట్టి అది ఎందుకు చెప్పారనేది పక్కన పెట్టేసి బైబిలే కాటుకు పెట్టుకోమంది కాబట్టి నేను పెట్టుకుంటా, ఇది అనుకూల బోధ. కనుక ఇట్లాంటి పిచ్చి పిచ్చి నడతలు కాదు. ఉపదేశ క్రమం అనేది ఉన్నప్పుడు ఆ ఉపదేశ క్రమం కరెక్ట్గా వస్తుంది నీ దగ్గరికి ఒక్కొక్కసారి. దానిని నువ్వేం చేయాలంటే ఎవరు పాటిస్తారు, పాటించమని నేను చెప్పట్లా, పాటించమని మేము దైవ సేవకులుగా మేము చెప్తాం. కానీ నీ వద్దకు వచ్చిన ఉపదేశాన్ని నువ్వు నెట్టివేసి నీకు అనుకూలమైన వాటిని నువ్వు తీసుకొని నేను తీసుకొని నేను నడిస్తే నాకు మేలు కాదు. సురక్షితంగా జీవించే అనుభవాలంటే మామూలు విషయం అండి. ఈ లోకంలో ఎక్కడ క్షేమం లేదు. ఈ లోకంలో ప్రత్యేకంగా నేను ఒక మాట చెప్తాను. ప్రసంగి గ్రంథకర్త అంటాడు కదా, తన ఆహారాన్ని తిని తన పానీయాన్ని తాగి చక్కగా ప్రశాంతంగా నిద్రపోయి లెగవాలంటే దేవుని కృప మన మీద ఉండాలి. మన ఇంట్లో ఉన్న ఆహారాన్ని తిని మనం చక్కగా ఆ పానాన్ని మనం పానం చేసి ప్రశాంతంగా పడుకొని ఒక మనిషి లేవాలి అని అంటే దేవుని కృప లేకపోతే ఇంటి నిండా ఎన్నున్నా మనం తినటానికి కృప లేకపోతే అన్నీ వ్యర్థమే కదా. ఇంటి నిండా సరుకులు ఉన్నాయి, ఇంటి నిండా సమృద్ధి ఉంది, కానీ అనుభవించే కృప లేదనుకోండి అంతకంటే దరిద్రత ఇంకోటి లేదు. కాబట్టి ఈ ఉదయకాలమున నీవు దేవుని సన్నిధులదిగో కీడు వస్తుందన్న భయం లేకుండా ఈ రోజున చాలామంది జీవితాల్లో పాప భీతి చేత, పాపము చేత తరమబడుతూ, పాపం వల్ల భయము చేత ఏదో తెలియని ఒక భయము, కీడు, ఎక్కడి నుంచో ఏదో కీడు వచ్చి పడిద్దని కొంతమందికి అదొక దరిద్రమైన బుద్ధి, ఎటు నుంచి ఏ కీడు వచ్చిద్దోనని నెమ్మది లేని బ్రతుకులు బ్రతుకుతూ ఉంటారు కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో. కానీ ఈ ఉపదేశాన్ని ఎవరైతే పాటిస్తాడో అతని జీవితం ఎలా ఉంటుందంట, అసలు అతనికి నాకు ఎటు నుంచి అయినా కీడు వచ్చిద్దేమో, నాకు ఏదైనా జరిగిద్దేమో, నా కుటుంబానికి ఏమన్నా అయిద్దే, అసలు అతనికి భయమే లేదు, నెమ్మదిగా బ్రతుకుతాడండి. అందుకే దావీదు మహారాజు కూడా అంటాడు, నేను ఒంటరిగా ఉన్నా కూడా నెమ్మదితో పడుకుంటానయ్యా, నెమ్మదిగా నేను లెగుస్తాను, నేను ప్రశాంతంగా ఉంటా, ఎందుకంటే నీవు నాకు తోడుగా ఉన్నావు, నేను నీ ఉపదేశాన్ని అంగీకరిస్తూ ఉన్నాను. ఇదిగో నేను నాకేం వస్తుంది. అతను అలా నడిచాడు కనుక తన కుమారుడు కూడా అవన్నీ అనుభవాల్లో నుంచి రాసినటువంటి మాట.
ఉపదేశాన్ని ఎవరు అంగీకరిస్తాడో కీడు వస్తుందన్న భయమే లేకుండా నెమ్మదిగా బ్రతికే అనుభవం. ఉపదేశాన్ని అంగీకరించినప్పుడు సురక్షితంగా బ్రతికే అనుభవం. అందుకే చెప్పాను కదా ఇందాక చెప్పినట్లుగా, మరి ఎంతటి తుఫాను పీడిత ప్రాంతాల్లో వాళ్ళు ఉన్న సురక్షిత ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే నెమ్మదిగా బ్రతుకుతారో ఒక మనిషి, సురక్షిత ప్రాంతాల్లో ఉన్నవారు ఎలా ఉంటారో, తుఫాను కలుగుతున్నప్పుడు ఆ తుఫాను పీడిత ప్రాంతాల్లో ఉన్నవారికి మనకి ఉన్న తేడా చూడండి. మొన్న ఏదో తుఫాను వచ్చింది వచ్చింది అన్నారు, మనకేం కలగల, మనం ప్రశాంతంగా ఉన్నాం, మన పిల్లలకి దేవుడి దయవల్ల సెలవులు వచ్చినాయి. కానీ వాళ్ళు మాత్రం పడరాని బాధలు పడ్డారు. మనం సురక్షిత ప్రాంతాల్లో ఉన్నాము, మనం ప్రశాంతంగా, మనం ఆ పాటికే అప్పటికే ఒకటే ప్రకటనలు, గందరగోళాలు. మా మట్టుకు మేమున్న ప్రాంతంలో వచ్చారంటే ఏదో మైక్ తీసుకొని మీరు స్కూళ్ళల్లోకి వెళ్ళండి, ఆటల్లోకి వెళ్ళండి, ఏది కళ్యాణ మండపంలోకి వెళ్ళిపోండి అని చెప్పి మరి మైక్ ఏదో వచ్చిందంట. ఎవరు కదిలేరు? అందరూ బాగానే ఉన్నాం కాబట్టి మనకేం అవసరం లేదు కదా, మనకి భయం లేదు కదా. భయం కలిగినప్పుడు కదా అప్పుడు తెలిసేది. కనుక ఏది ఏమైనా దేవుని సన్నిధానంలో ఉపదేశాన్ని నువ్వు అనుసరించిన వ్యక్తివే నీవైతే నీ జీవితంలో నెమ్మది, అలాగే కీడు వస్తుందన్నటువంటి ఎక్కడా భయం లేకుండా నువ్వు నెమ్మదిగా బ్రతుకు. ఒకవేళ అలాంటి అనుభవాలు నువ్వు లేవా, భయము చేత నువ్వు పట్టి పీడింపబడుతున్నావు అంటే ఎక్కడో నువ్వు దేవుని యొక్క ఆ ఉపదేశాన్ని, ఆజ్ఞల మార్గాన్ని నువ్వు ఎక్కడో విడిచిపెట్టావు. అందుకే నీ జీవితంలో ఇలాంటి అనుభవాలు కలిగినాయి. కనుక మనల్ని మనం సరి చేసుకుందాం. అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. దేవునికి అప్పగించుకొని సురక్షితంగా బ్రతకాలని నువ్వు ఆశిస్తే, కీడు లేకుండా నెమ్మది కలిగి జీవించాలని నువ్వు ఆశించిన వ్యక్తివే నీవైతే ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకో. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు మూసి దేవుని సన్నిధానంలో అందరూ కూడా కళ్ళు మూసుకొని దేవునికి అప్పగించుకొని, అయ్యా వాక్యాన్ని అయితే నేను వింటున్నాను, వాక్యానుసారంగా జీవించేదానికి నాకు అనుకూలమైనటువంటి వాక్యానుసారంగా నేను జీవిస్తూ ఉన్నాను, కానీ నీ సన్నిధిలో ఉపదేశం నా యొద్దకు వచ్చినప్పుడు నేను లోబడలేకపోతున్నానయ్యా, ఉపదేశ క్రమాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఉపదేశ క్రమం ఏమనగా, అదిగో దేవుని వాక్యం మన యొద్దకు వచ్చినప్పుడు మనము మారు మనసు నొందాలి, పశ్చాత్తాప పడాలి, ముందు మారు మనసు చెందాలి. అలాగే ఆ మాటలకి మనం లోబడి బాప్తీసం పొందాలి. అలాగే బాప్తీసం పొందిన మనం పరిశుద్ధాత్మ నింపుదలను పొందాలి. అలాగనే ప్రత్యేకమైన జీవితాన్ని మనం జీవించాలి. దైవిక స్వస్థత మీద, దేవుని మీద ఆనుకొని ఆజ్ఞానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించవలసి ఉంది. ఇలాంటి అనుభవాల్లో మరి వాక్యముని యొద్దకు వచ్చినప్పుడు దానికి నువ్వు లోబడుతూ ఉన్నావా, లేకపోతే ఇప్పుడు కాదని నువ్వు నెట్టివేస్తూ ఉన్నావా? ఉదయకాలాన్ని దేవుని సన్నిధిలో పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడుతూ ఉండగా, అయ్యా నేను ఉపదేశానుసారంగా నేను జీవిస్తానయ్యా, ఇదిగో నాకు జీవితంలో కీడు వస్తుందన్న భయం లేకుండా నెమ్మదిగా బ్రతికే అనుభవాలు, సురక్షితముగా కాపాడబడే అనుభవాలు నాకు కావాలి నాయనా అని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమాస్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నామయ్యా. నిజముగా మీరు ఎంతైనా నమ్మదగిన దేవునిగా మీరున్నారు నాయన. అయ్యా అనేకుల జీవితాల్లో ఇది నాన్న నెమ్మది లేక ఎన్ని ఉన్నప్పటికీ కూడా నాయన ఉన్నదానిని అనుభవించలేని స్థితిగతులు, నెమ్మది లేని అనుభవాలు, సొంత కుటుంబాల్లో సొంత గృహంలోనే నివసించలేనటువంటి భయము చేత పీడింపబడుతున్న వారు ఎందరో ఉన్నారయ్యా. కానీ మా జీవితాల్లో ఈ రోజున మాకు నెమ్మది కలిగిందంటే గల కారణం నాయన ఉపదేశానికి అప్పగించుకున్న అనుభవాలయ్యా. ఉపదేశ క్రమంలో నడిపించబడుటకు అప్పగించుకున్న ప్రతి వారికి మీరు ఇచ్చే దీవెనలు ఏంటో మీరు తెలియజేశారయ్యా. అయ్యా, వాక్యంలో కూడా ఉపదేశం బోధించబడుతున్నప్పుడు నాయన ఉపదేశాన్ని మేము నెట్టివేయవారిగా కాక ఉపదేశానికి లోబడి వారిగా మేము ఉన్నప్పుడు సురక్షితంగా కాపాడబడతామని, వారికి కీడు వస్తుందన్న భయం ఉండదని మీరు సెలవిచ్చిన ప్రతి మాటను బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాను నాయన. ఈ ఉదయకాలపు వేళ జ్ఞాపకం చేసుకోనండి నాయన. అయ్యా ఇదిగో తండ్రి, నీ మాటల చొప్పున నడుచు ప్రతివాడు బండ మీద తన ఇంటిని కట్టుకుంటాడని నాయన. అయ్యా ఇదిగో వానలు వచ్చిన, వరదలు వచ్చిన, శోధనలు ఎన్ని కలిగినా అయ్యా ఇదిగో దానికి ఎలా దాని పునాది బండ మీద ఉంది కనుక దానికి చలనము లేదని మీరు సెలవిచ్చినట్లుగా ప్రతి విశ్వాసి యొక్క ఆత్మీయ జీవితాన్ని, వాక్యం వింటున్న ప్రతి వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆ రీతిగా మీరు కట్టండి నాయన. మీకు స్తోత్రం నాయన. నిశ్చయంగా ఉదయ కాలమునైనా పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్నటువంటి ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని నిండుగా మెండుగా ఈ సంవత్సర కాలమంతా అయ్యా చక్కటి ఆయా ఆయుష్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇచ్చి మీరు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను నాయన. ఈ సంవత్సరం అంతా అత్యధికమైనటువంటి దీవెనతో ప్రతి వారిని మీరు నింపుమని, ఈ దినపు మెండైన దీవెన వర్షాన్ని ప్రతి బిడ్డ మీద కుమ్మరించి కృపచూపమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయముగా ఈ దినమంతా మీకు తోడై ఉండి ఉపదేశానుసారంగా నడిచే చక్కటి జీవితాన్ని నా దేవుడు మీకు దయచేసి మీ జీవితాల్లో చక్కటి నెమ్మదిని, సమాధానాన్ని నా దేవుడు దయచేయునుగాక. ఆమేన్.